సీనియర్ చిత్రగుప్తుల వారు లానంతా ఆరు కోసం వెతుకుతూ ఉంటారు. మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ బాలిక నాకు ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఈ బాలిక కోసం వెతికి వెతికి నా ఓపికంతా అయిపోతుంది. అందుకే మా చిత్రగుప్తుల వారు ఇలా అన్నారేమో, ఈ బాలికని కాచుకొని ఉండడం చాలా కష్టమని. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అని అనుకుంటూ మళ్ళీ వెతికితే ఎక్కడా కనబడకపోయేసరికి నా దివ్య దృష్టితో ఆ బాలిక ఎక్కడుందో కనుక్కుంటాను అని అనుకొని దివ్య దృష్టితో ఆరు ఎక్కడుందా అని వెతికి ఒక వాహనంలో ఉన్నట్టు కనుక్కుంటాడు సీనియర్ చిత్రగుప్త. వాహనంలో ఉన్నట్టుందేంటి అని అనుకొని అక్కడున్న వాహనాలన్నీ వెతుక్కుంటూ తనకి దివ్య దృష్టిలో కనబడిన వాహనం దగ్గరికి వెళ్ళి బాలిక బాలిక అని పిలవగానే ఆరు గుప్తా గారు అంటూ బయటికి వస్తుంది. ఏంటి గుప్తా గారు అంటూ ఉండగా ఇక్కడెందుకు దాక్కున్నావు అని అడుగుతుంటాడు గుప్తా. ఆ చెంబా నుండి నన్ను నేను రక్షించుకోవడానికి ఎక్కడ దాక్కోవాలో అర్థం కాలేదు, అందుకే ఇక్కడ మా ఆయన జీప్లో దాక్కుంటే నాకు సేఫ్గా ఉంటుందనిపించింది అని అంటూ ఉంటుంది ఆరు. మీ ఆయన లోపటుంటే నువ్వు ఇక్కడ దాక్కుంటే నిన్ను ఎలా రక్షిస్తాడు అని అడుగుతూ ఉంటాడు గుప్తా. నాకదంతా తెలీదు అని అంటూ ఉంటుంది ఆరు. సరే బాలిక, నేను బయలుదేరే సమయం వచ్చింది అని గుప్తా గారు అంటుండగా ఎక్కడికి అంటుంది ఆరు. నేను ముందుగా యమపురికి వెళ్ళి యమపురి దగ్గర నుండి కైలాసానికి వెళ్ళాలి అనగానే ఎందుకు అంటుంది ఆరు. యమపురి వాసులందరూ కైలాసానికి వెళ్తున్నారు వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోవడానికి, వినాయక చవితి పూజలు చేయడానికి, ఆ మహాదేవుణ్ణి కొలవడానికి, మహాదేవుని పుత్రుడు గణపతిని కొలిచి విఘ్నాలు తొలగించుకోవడానికి అంటూ ఉండగా నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తారా అని ఆరు అంటూ ఉండగా చెప్పాను బాలిక, తప్పదు, నేను వెళ్ళాల్సిందే, మా ప్రభు ఆజ్ఞ, ఆ మహాదేవుని దర్శన భాగ్యం నాకు కావాలి అని అంటూ ఉంటాడు గుప్తా. అది కాదు గుప్తా గారు, మీరుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని ఆరు అంటూ ఉంటుంది. లేదు బాలిక, నేనేమీ చెయ్యలేను, నేను వెళ్ళాల్సిందే, జాగ్రత్తగా ఉండు అంటూ వెళ్ళిపోతాడు గుప్తా. దిగాలు పడిపోతుంది ఆరు. ఇక వినాయక చవితి ప్రసాదాలు తయారు చేస్తూ ఉంటుంది బాగి. ఉండ్రాళ్ళు, లడ్డూలు, పాయసం, మోదకాలు, పులిహోర అన్ని ప్రసాదాలని తయారు చేస్తూ ఉంటుంది కిచెన్లో నిలబడి బాగి. వినోద్ అప్పుడే రెడీ అయి కిందికి దిగి వచ్చి మెట్ల దగ్గర నిలబడి కిచెన్లో ఉన్న బాగీని చూసి ఆశ్చర్యపోతాడు. బాగీ పైనున్న నెగిటివ్ ఫీలింగ్ కాస్త తగ్గుతూ ఉంటుంది. అప్పుడే చిత్ర కిందికి దిగి రావడంతో అలా చూడు, తనొక్కతే ప్రసాదాలు అన్నీ చేస్తుంది, నువ్వు కాస్త సాయం చేయొచ్చు కదా అని అంటూ ఉంటాడు వినోద్.
సాయం చేయడం నేనా అని చిత్ర అంటూ ఉంటుంది. నువ్వు చెయ్యాలి కదా, చేయిపో అని ఆర్డర్ వేసినట్టు వినోద్ చెప్పగానే, మనం పెద్ద షాపింగ్ మాల్కి ఓనర్స్, అటువంటి పనులు నేను చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది చిత్ర. దేవుని పనుల్లో వర్కర్సు ఓనర్సు అని ఏది ఉండదు, వెళ్ళి సాయం చేయి అని గట్టిగా చెప్తాడు వినోద్. దాంతో వెళ్ళి బాగి వెనకాల నిలబడుతుంది చిత్ర. ప్రసాదాలు రెడీ చేస్తూ వెనక్కి తిరిగి ఏం కావాలి చిత్ర అని అడుగుతూ ఉంటుంది బాగి. కాస్త మనశ్శాంతి అంటుంది చిత్ర. ఏంటి అని ఆ బాగి అవాక్కవగా, అన్ని పనులు నువ్వు చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు కదా అంటుంది చిత్ర. నేను అలా చెప్పానా అని బాగి అంటూ ఉండగా, నువ్వు చెప్పకపోయినా చూసేవాళ్ళు అలాగే అంటున్నారు అని అంటూ, అవును ఎన్ని ప్రసాదాలు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది చిత్ర. ఏంటి పండగని చేశాను, పిల్లలున్నారు తింటారు అందుకే చేస్తున్నాను, అందులో తప్పేముంది అని బాగి అంటూ ఉండగా, ఉన్న డబ్బులన్నీ వీటికే తగిలేస్తే ఖర్చు పెడితే రేపు మా పిల్లలేం తింటారు అని చిత్ర అంటుండగా, అలా మాట్లాడుతున్నావేంటి చిత్ర అని అడుగుతూ ఉంటుంది బాగి. అలాగే మాట్లాడాలి, రేపు వేరు కాపురం పెట్టాక మాకేమైనా మిగుల్చుతారా, అయినా కొన్ని రోజులేలే, షాపింగ్ మాల్ సక్సెస్ అయ్యాక మేము ఆస్తిలో వాటా తీసుకొని వెళ్ళిపోతాం అని చిత్ర అంటూ ఉండగా బాగి పండగ పూట ఇంటి కోడళ్ళం అన్నదమ్ములు కలిసి ఉండాలని ప్రార్థించాలే తప్ప ఇలా ఈ మాటలెందుకు చిత్ర అని అంటూ ఉండగా, అవసరం లేదు, ఎప్పటికైనా మేము విడిపోయే వాళ్ళమే అని కోపంగా వెళ్ళిపోతుంది చిత్ర. ఇటువంటి మనిషిన మా ఆయన మార్చాలి అనుకుంటున్నాడు అని ఉసూరుమంటుంది బాగి. ఇక బాగి వినాయక చవితి రోజు పూజని పూర్తి చేసి అందరికీ హారతి అందించగా అందరూ కళ్ళకద్దుకుంటారు. అప్పుడే భాగమతి గారు భాగమతి గారు మన కాలనీ వినాయక విగ్రహ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి రండి అని అనగానే, అలాగే పిల్లలు అంటూ అందరికీ ప్రసాదాలు అందించి తను కూడా తీసుకొని అక్కడి నుండి పెద్ద వినాయక విగ్రహం దగ్గరికి బయలుదేరుతుంది. ఇక అక్కడ పూజారి గారికి నమస్కారం చేయగానే మీరు పూజలో కూర్చోండమ్మా అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు పూజ చేస్తున్న చెంబ ఆ ఇంట్లోకి ప్రవేశించు కాలా అనగానే ప్రవేశిస్తుంది. కాల ఆరు ఎక్కడుంది అని వెతికి వెళ్ళి ఆరు వెనకాల నిలబడుతుంది. మంత్రాలు చదువుతుండగా ఆరుని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది కాల. వినాయక వి పూజలో కూర్చొని ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటారు బాగి అమర్. ఆ తర్వాత పూజ పూర్తి చేస్తారు. అందరికీ హారతిస్తుంది బాగి. మరోవైపు వెనకాలకి తిరిగి చూడగానే కాలా ఉండడంతో ఆరు భయపడి పరిగెత్తుతూ ఉంటుంది. కాల ఆరుని వెంబడిస్తూ ఉంటుంది. వినాయక చవితి పూజని పూర్తి చేసుకొని దంపతులిద్దరూ పైకి నిలబడతారు. ఇక మీ మనసులో ఉన్న కోరికని కోరుకోండి అని అనగానే అమర్ ఆరుకి ఏమైందో ఎలా ఉందో అని మా ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు, ఆరు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి అని అమర్ కోరుకుంటూ ఉండగా బాగి నా భర్త నా పిల్లలు ఏ దుష్ట శక్తికి లోను కాకుండా జాగ్రత్తగా ఉండాలి, నా అక్క ఎక్కడున్నా బాగుండాలి అని ఆరు కోరుకుంటుంది. ఇక కాల చెంబ మంత్రశక్తితో ఆరుపై వలయంలా మంత్రశక్తిని ప్రయోగించగానే చెంబ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆత్మని కాల బంధించాడు అని అంటూ ఉండగా పద మరి ఆ ఆత్మని తీసుకొద్దాం అంటూ ఉండగా లేదు, కాలకూట విషంతో ఆత్మని నాశనం చేస్తాడు కాల అని అంటూ ఉంటుంది చెంబ. ఇక వలయంలో చిక్కుకున్న ఆరుపై కాలకూట విషం ప్రయోగించబోతూ ఉంటుంది కాల. అప్పుడే ఆరు బాగీల కోరిక మేరకు ఆ విఘ్నేశ్వరుడే స్వయంగా ఆరు ముందు నిలబడతాడు. విఘ్నేశ్వరుని చూసి కాల భయపడి పారిపోతూ మాయమైపోతుంది. ఇక ఆరు వెనక్కి తిరిగి విఘ్నేశ్వరునికి దండం పెట్టుగానే విఘ్నేశ్వరుడు కూడా మాయమైపోతాడు. ఇక పూజారి గారు బాగీకి పిల్లలకి ప్రసాదాలు పంచమని చెప్పగానే అందరికీ ప్రసాదాలు పంచిపెడుతూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది బాగి. ఏంటమ్మా నీ మనసులో కలతగా ఉంది, నీ మనసులోని బాధని పైకి కనిపించకుండా నవ్వుతూ ఉన్నావు అంటూ ఉండగా లేదు స్వామీజీ బాగానే ఉన్నాను అంటూ ఉంటుంది బాగి. లేదు, నువ్వు నీ సోదరి కోసం బాధపడుతున్నావని నాకు తెలుస్తుంది, కానీ నీ సోదరికి ఏం కాలేదు, బాగానే ఉంది అని అభయమిస్తాడు స్వామీజీ. దాంతో మనసుకు తేలికగా పడి దండం పెట్టుకుంటుంది బాగి. ఆ స్వామీజీ కూడా మాయమైపోతారు. దాంతో ఆశ్చర్యంగా అటు ఇటు చూస్తుంది బాగి. నా చెల్లి దగ్గరికి వెళ్ళాలి అని ఆరు కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ ఆరు బాగి ఒక్కసారి కలిసినప్పుడు ఎలా మాట్లాడుకుంటారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.